భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈరోజు ఉప్పాక గ్రామ పంచాయతీలో సహకార సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. అంతేకాక ఈ కార్యక్రమంలో Pinapaka MRO Naresh, Pinapaka MPDO Venkateswarlu, agriculture ADO, Upaka panchayat కార్యదర్శి అరుణ, ఉప్పాక రైతులు, అంతేకాక ఐకేపీ వాళ్ళు తదితరులు పాల్గొనడం జరిగింది.
వేరే ఏదైనా మీటర్ ఉందా?
ఇంకోటి
మన దగ్గర కొంచెం చేస్తే అయిపోతుంది.
2 రోజులు
గ్రీన్ క్యాలిపర్ ఉందా?
అవును.
ఎన్ని ఎకరాలు మీకు?
కౌలు రైతు సార్, ఒక 30
30 దాకా చేస్తారా?
లారీ.
Then అది మీరే తెస్తున్నారా? అది ఆ రైతు తెస్తున్నారా? మీరే తెస్తారు కదా.
మేమే.
చేసి చూపించండి ఒకసారి. గ్రీన్ క్యాలిపర్ పైనది తీసుకోండి, కిందది కాదు. ఇంతకుముందు చేసి చూసారా?
చూస్తాం.
మేడం.